హాయ్ ఫ్రెండ్స్, ఇవి మీ పిల్లలకి తప్పనిసరిగా చేసి పెట్టే ఫుడ్ అండి. హాయ్ ఫ్రెండ్స్, మహాతో అమ్మమ్మ వంటలు చూడండి. ఇప్పుడు నేను ఆ మెజర్మెంట్ కప్పు తీసుకున్నా కదండి, ఆ మెజర్మెంట్ కప్పుతో 2 కప్పులు బియ్యం పిండి తీసుకున్నా అండి. అదే కప్పుతో 2 కప్పులు నీళ్ళు తీసుకుని వాటిని మరగబెడుతున్నా అండి. ఆ మరగబెట్టే టైంలో నేను ఇప్పుడే ఫ్రెష్గా వెన్న తీసా అండి, మజ్జిగ చేసి ఆ వెన్నని అందులో వేస్తున్నా చూడండి. ఆ వెన్న అందులో వేసుకుని, అంటే వెన్న ఉంటే వెన్న వేసుకోవచ్చండి. నా దగ్గర వెన్న రెడీగా అప్పుడే మజ్జిగ చేసా కాబట్టి వెన్న రెడీగా ఉంది, లేకపోతే నూనె కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు అట్లా మరుగుతున్న నీళ్ళలో మనం ఏం చేయాలంటే అగోండి పిండి వేసి కలిపేసుకోవాలండి, స్టవ్ బంద్ చేసేసుకుని. ఇప్పుడు మనం అందులో కారము, ఉప్పు, నువ్వులు చాలా మంచిది కదండి, నువ్వులు వేసుకోండి. నువ్వులు, జీలకర్ర ఆ 3 వేస్తున్నా అండి నేను. అవసరమైతే మీరు ఇంకా కరివేపాకు వేసుకోవచ్చు, పుదీనా కాదండి, కొత్తిమీర వేసుకోవచ్చు. ఇవి వేసుకొని చేసుకోవచ్చండి. చూడండి ఫ్రెండ్స్, చేతులు శుభ్రంగా కడుక్కొని కొంచెం ఆయిల్ రాసుకొని దాన్ని చూడండి చిన్న చిన్న బాల్స్ చేసి నేను ఒక చేతి మీద పెట్టుకొని ఇంకో చేతితో ఒత్తేసి అగో చూడండి, అంత అంటే ఈవెన్గా చేసుకోవాలండి. ఒక దగ్గర మందంగా ఒక దగ్గర పలచగా కాకుండా మంచిగా ఈవెన్గా ఒత్తేసేయాలి. చూడండి చేతితో చూడండి ఎట్లా ఒత్తుతున్నానని, మీరు కూడా అట్లాగే చేసుకోండి. చిన్న చిన్న బాల్స్ అండి, ఒక మామూలుగా గ్లాస్ గోళీలు ఉంటాయి, పిల్లలు ఆడుకుంటారు చూడండి, మన గోళీలు చిన్న చిన్న గోళీలు ఉంటాయి చూడండి, దాంతో చాలండి. గులాబ్ జామున్ నేను చెప్పాలంటే గులాబ్ జామ్ అంత చిన్న సైజ్ చేసుకొని వాటిని ఒత్తుకొని ఇప్పుడు చూడండి నూనె కాగాక అందులో వేసానండి. ఇప్పుడు ఇవి వేగినాయి అని మనకు ఎట్లా తెలుస్తుందంటే, ఇప్పుడు నూనె బుడగలు బుడగలు వస్తుంది చూడండి, అలా రాకుండా నూనె ప్లెయిన్గా అట్లా ఫ్రై అయిన తర్వాత ప్లెయిన్గా ఉంటుందండి. ఇప్పుడు కూడా బుడగలే వస్తుంది. నేను చూడండి ఫ్రెండ్స్, నేను తీసేటప్పుడు నూనె ఎలా ఉంటుందో అప్పుడు ఆ టైంలో తీసుకోవాలండి. ఆ బుడగలు పోయిందాక మనం అలాగే ఉంచుకోవాలండి, వేయించుకోవాలి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, వేగలేదు, కొంచెం అయితే వేగుతాయండి, మనం తీసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు వేగినాయి చూడండి. ఇప్పుడు నేను తీస్తున్నా, వేగినాయండి. ఇప్పుడు మళ్ళీ నేను ఇంకో వాయి వేసుకుంటున్నా అండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలకి మనము స్కూల్కి వెళ్ళేటప్పుడు బయట ఫుడ్ కొనిపెట్టే బదులు ఇట్లాంటివి చేసి పెట్టుకోవడం మంచిదండి. జంక్ ఫుడ్స్ ఎందుకండి, ఇలాంటివి చేసుకొని మన పిల్లలకి పెట్టుకుంటే వాళ్ళు హెల్తీగా తింటారండి. చూడండి ఫ్రెండ్స్, ఇది రెండో వాయి అండి. అసలు ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయండి. మీరు కూడా ఒకసారి మీ అంటే ట్రై చేయండి, మీ ఇంటిలో ఫ్యామిలీ మెంబర్స్కి చేసి పెట్టండి. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. Thank you friends, thank you, thank you friends. మా మహాగాడికి కూడా చాలా ఇష్టమైన స్నాక్ అండి ఇది. Thank you friends.